ఏలూరులో సర్పంచుల ఆందోళనలతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో కలెక్టరేట్ వద్ద సర్పంచుల ఛాంబర్ అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్తో పాటు రాష్ట్ర నాయకులు ఆందోళనలో పాల్గొన్నారు. బారికేడ్లు తోసుకుంటూ సర్పంచ్లు కలెక్టరేట్ వైపు దూసుకు వెళ్లారు. కలెక్టరేట్కు వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. కలెక్టరేట్ గేటు వేసి అడ్డుకోవడంతో సర్పంచ్లు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ 16 డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సర్పంచ్లు డిమాండ్ చేశారు.
sarpanch ఐక్యత, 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 sarpanch ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం వస్తున్న పంచాయతీ నిధులు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ నిధులు వెంటనే, రాష్ట్ర నిధులు వెంటనే. sarpanch ఐక్యత, sarpanch ఐక్యత. మైనర్ పంచాయతీ విద్యుత్ బిల్లులు, మైనర్ పంచాయతీ విద్యుత్ రాష్ట్ర ప్రభుత్వం.
ఏలూరులో సర్పంచ్ల ఆందోళనలతో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కలెక్టరేట్ వద్ద సర్పంచ్ల ఛాంబర్ అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్తో పాటు రాష్ట్ర నాయకులు ఆందోళనలో పాల్గొన్నారు. బారికేడ్లు తోసుకుంటూ సర్పంచ్లు కలెక్టరేట్ వైపు దూసుకు వెళ్లారు. కలెక్టరేట్కు వెళ్లకుండా పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య తోపులాట జరిగింది. కలెక్టరేట్ గేట్ వేసి అడ్డుకోవడంతో సర్పంచ్లు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తమ 16 డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సర్పంచ్లు డిమాండ్ చేస్తున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తావు. భార్గవ్, చెప్పండి, ఏలూరులో సర్పంచ్ల ఆందోళనలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. మరి వెంటనే 16 డిమాండ్లను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని సర్పంచ్లు డిమాండ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది?
లక్ష్మి, దాదాపు గత 3 సంవత్సరాలుగా రోడ్లెక్కి ఆందోళన చేస్తున్నటువంటి సర్పంచ్ల ఛాంబర్ ఆధ్వర్యంలో చేసిన సర్పంచ్ల ఆందోళనలు ఈ రోజు రోడ్డెక్కాయని చెప్పుకోవచ్చు. మరోసారి పెద్ద ఎత్తున కూడా తమ డిమాండ్ల కోసం పోరాటాలు చేస్తున్నా సరే ప్రభుత్వం స్పందించకపోవడంపై వారు ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ తో పాటు ఇతర నాయకులు కూడా కలెక్టరేట్ కు తరలివచ్చారు. కలెక్టరేట్ లోనికి వెళ్లేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకోవడంతో బారికేడ్లను తోసుకుని మరీ లోనికి వెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు కలెక్టరేట్ గేటు మెయిన్ గేటును కూడా మూసివేసి వారిని అడ్డుకోవడంతో అక్కడే నిలువరించి అక్కడే బైఠాయించి రోడ్డుపై ధర్నా చేసిన పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా 14వ 15వ ఆర్థిక సంఘం నిధులను రాష్ట్ర ప్రభుత్వం దోచేస్తుందని, సొంత పథకాలకు అవసరాలకు దారి మళ్లించి వాడుకుంటుందని, విధులు నిధులు అన్ని కూడా దోపిడీకి గురై తాము కేవలం ఉత్సవ విగ్రహాల్లా మారిపోయామంటూ సర్పంచ్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ సమస్యలు తెలుసుకునేందుకు కూడా ప్రభుత్వానికి ఖాళీ లేదా అంటూ కూడా వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధానంగా ఈ 14, 15 ఆర్థిక సంఘ నిధులు ఏవైతే ఉన్నాయో అవి గ్రామాలకు పంచాయతీలకు అప్పగిస్తే గ్రామాల్లో అభివృద్ధి చేసుకుంటామని, లేకుంటే గ్రామ పంచాయతీల్లో తమకు విలువ లేకుండా పోతుందంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే తమ డిమాండ్లు పరిష్కరించకపోతే ఆందోళనలు మరింత ఉధృతం చేస్తామంటూ వారు హెచ్చరికలు జారీ చేశారు. వరలక్ష్మి.